ముంబై ఇండియన్స్ జట్టు ఈ ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్లో సమిష్టిగా ఓడటమే కానీ సమిష్టిగా రాణించి గెలిచింది మాత్రం కోల్కతా జట్టు పైన ముంబై తన సొంత గ్రౌండ్లో. అయితే కోల్కతా కోటను కూల్చేసిందని చెప్పొచ్చు ఒక సింగిల్ వర్డ్లో చెప్పాలి అంటే. ఎందుకనంటే నూట పదహారు పరుగులకి అసలు కోల్కతా జట్టు ఆటగాళ్ళందరూ పెవిలియన్ బాట పట్టారంటే అది మామూలు విషయం కాదు. ఇక ఈ తమ ఓటమి పైన స్పందించిన అజింక్య రహానే వాళ్ళు చేసిన తప్పు ఏంటనేది కూడా చెప్పుకుంటూ వచ్చాడు. ఇది సమిష్టి బ్యాటింగ్ వైఫల్యం. టాస్ సమయంలో నేను చెప్పినట్టు బ్యాటింగ్ చేసేందుకు ఇది అనుకూలమైన వికెట్. ఈ వికెట్పై నూట ఎనభై నూట తొంభై పరుగులు చేస్తే సరిపోయి ఉండేది. మంచి బౌన్స్ ఉంది. కొన్నిసార్లు పేస్తో బౌన్స్ ఉపయోగించుకోవాలి. ఇక వీలైనంత త్వరగా ఈ మ్యాచ్ నుంచి మేము గుణపాఠం నేర్చుకోవాలి. బంతితో మేము ఏం చేయలేకపోయాం, బ్యాట్తో మేము చేతులెత్తేసాం. ఈ రెండు విఫలమవుతే ఇక మ్యాచ్ గెలుస్తాము అని అనుకోవడం అవివేకం. మా బౌలర్లు వారి శక్తి మేరకు ప్రయత్నించారు కానీ స్కోర్ బోర్డుపై తగినన్ని పరుగులు లేవు. అంటే బ్యాటింగ్ మొదట మేము బాగా చేసి ఉంటే బౌలర్స్కి కొంతవరకు పోరాడే ఒక సామర్థ్యత పెరిగేది. అయితే సాధారణంగా ఐపీఎల్లో యువ ఆటగాళ్ళని అంచనా వేయటం చాలా కష్టం. సీనియర్ ఆటగాళ్ళని వాళ్ళు గతంలో ఆడిన మ్యాచ్ని బట్టి అలాగే వాళ్ళ మొమెంటం బట్టి కొంతవరకు అంచనా వేయచ్చు. కానీ యువ ఆటగాళ్ళు చాలా డేంజరస్. అందులోనూ విఘ్నేష్ పుత్తూర్ కానీ ఈ అబ్బాయి అశ్విని కుమార్ కానీ నిజంగా నెక్స్ట్ లెవెల్ ఎక్స్ట్రాడినరీ టాలెంట్ ఉన్నవాళ్ళు. ఇటువంటి ఆటగాళ్లతో చాలా జాగ్రత్తగా ఆడాలి. కోల్కతా జట్టు కూడా యువ ఆటగాళ్ళని తీసుకుని ఉంటే బాగుండేది. సీనియర్లు జూనియర్ల కలయిక చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ విషయంలో ముంబై ఇండియన్స్ జట్టు చాలా మంచి ప్రణాళికలతో ముందుకు వెళ్తుంది. అయితే పవర్ ప్లేలో నాలుగు వికెట్లు కోల్పోవడం మాకు నష్టాన్ని కలిగించింది. ఐపీఎల్ అంటేనే మంచి కాన్ఫిడెన్స్ అలాగే నమ్మకంతో ముందుకు వెళ్ళాలి. అందుకే పవర్ ప్లే అనేది ఏ ఫార్మాట్లో ఎంతవరకు ప్రభావం చూపుతుంది అనేది పక్కన పెడితే టీ ట్వంటీలో మాత్రం పవర్ ప్లే అనేది నిజంగానే పవర్తో కూడుకునేది. ఆ సమయంలో కనుక వికెట్లు కోల్పోతే మాత్రం ఎవరు చేసేది లేదు. ఇక అశ్విని కుమార్ టాలెంట్ చాలా బాగుంది. అతను మా కీలకమైన ఆటగాళ్ళని చిత్తు చేశాడు. ఇలాంటి పరిస్థితుల్లో పోరాడే లక్ష్యాన్ని నమోదు చేయాలంటే భాగస్వామ్యాన్ని నమోదు చేయాలి. ఒక బ్యాటర్ కనీసం చివరి వరకు కనీసం కొంత పరుగులైనా చేస్తూ క్రీజ్లో నిలబడ్డాలి. అప్పుడే గెలుపు అనేది కొంతవరకు పోరాడే విధంగా ఉంటుంది అంటూ రహానే చెప్పుకొచ్చాడు.